అందరికీ నమస్కారం అండి. Bachi rao pravachanalu సృష్టి రహస్యానికి అందరికీ కూడా ఆహ్వానం అండి. గురు ప్రార్థనతో ప్రారంభిద్దాం. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురు పరంపరాం. అస్య శ్రీతూయవరప్రసాద శుక్లయజుర్వేదః మూలమంత్రః మూలగురుః యాజ్ఞవల్క్య ఋషి కౌండిన్యముని కాణముని నమో నమస్తే. శ్రీ కాత్యాయని మైత్రేయి సమితి యాజ్ఞవల్క్య గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ, జై శ్రీకృష్ణ. ఆది గురువైనటువంటి శ్రీ గురు దక్షిణామూర్తి పాదపద్మాలకి, జగద్గురువైనటువంటి శంకర భగవత్పాదుల వారి పాదపద్మాలకి, శుక్లయజుర్వేదానికి మూల గురువైనటువంటి కాత్యాయని మైత్రేయి సమితి యాజ్ఞవల్క్య ఋషి పాదపద్మాలకి నమస్కారాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా నాకు ఈ దేహాన్ని ప్రసాదించినటువంటి నా తండ్రికి, ఈ దేహంలో జీవాత్మను ప్రవేశపెట్టినటువంటి ఆ పరమాత్మ శ్రీమన్నారాయణకి కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, నారాయణుడికి ఇష్టమైనటువంటి జ్ఞాన సభకు కూడా నమస్కారం తెలియజేసుకుంటూ ఈ bachi rao pravachanalu సృష్టి రహస్యాన్ని ప్రారంభిస్తూ ఉన్నాను. గురు దక్షిణామూర్తి అక్కడ వటవృక్షం కింద ఒక ఉన్నతమైనటువంటి ఎత్తుగా ఉన్నటువంటి ఆసనం మీద కూర్చొని ఉన్నారు. ఆ కింద ఉన్నటువంటి ఆ గడ్డి పరకల మీద కూర్చొని ఉన్నారు వయోవృద్ధులైనటువంటి పండితులైనటువంటి వారందరూ కూడా. స్వామి మౌనంగా ఉన్నారు. వీరందరూ కూడా స్వామిని ప్రశ్నిస్తూ ఉన్నారు. ఆ యొక్క పండిత సభలో ఆ యొక్క గురు స్వరూపంలో ఉన్నటువంటి గురు దక్షిణామూర్తి ఆ పండిత సభకి అధ్యక్ష పీఠంలో కూర్చొని ఉన్నారు. అంటే పెద్ద పెద్ద సింహాసనాల్లో కూర్చున్నారా అంటే సింహాసనం మీద కూర్చోలేదు ఆయన. ఒక సాలగ్రామం మీద కొద్దిగా ఎత్తుగా ఉందంటే వారికన్నా కూడా కొంచెం ఎత్తుగా ఉన్నటువంటి ఆ వృక్ష సమీపంలో ఉన్నటువంటి ఒక శిల మీద కూర్చొని ఉన్నారు స్వామి. అక్కడ ఆయన అధ్యక్ష స్థానంలో ఉన్నారు. ఇక్కడ గురు దక్షిణామూర్తిని ప్రశ్నిస్తూ ఉన్నారు వారందరూ కూడా. ఆయన మౌనంగానే ఉంటారు. ఆయన నుంచి శబ్ద తరంగాలు, కాంతి తరంగాల రూపంలో సమాధానాలు వస్తూ ఉంటాయని గతంలో మనం చెప్పుకున్నాం కదా. అదేవిధంగా సభ జరుగుతూ ఉంది. రెండవ రోజు కూడా అడుగుతూ ఉన్నారు దక్షిణామూర్తిని వారు. ఈ వయోవృద్ధులైనటువంటి పండితులు అంటే వీరు వయస్సు ద్వారా వీరు పెద్దవారు, ఆయన జ్ఞానంలో పెద్దవారు. అయితే ఇక్కడ ఏమడుగుతున్నారంటే ఆయన్ని మోహము ముందర వచ్చిందా, మాయ ముందర వచ్చిందా అని అడుగుతున్నారు. మోహము ముందర, మాయ ముందర ఎవరు అని. అలాగే జ్ఞానము ముందర, అజ్ఞానము ముందర అంటూ మరొక ప్రశ్న కూడా ఆయన్ని అడుగుతూ ఉన్నారు. వీళ్ళు అడుగుతూ ఉన్నప్పుడు చెప్తున్నారు దక్షిణామూర్తి ఏమని చెప్తున్నారంటే, ఇక్కడ ఒక నాణానికి బొమ్మ బొరుసు రెండూ ఉంటాయి కదా, అదేవిధంగానే జ్ఞానము అజ్ఞానము అనునవి, వెలుగు చీకటి అనున్నటువంటివి. అదేవిధంగా ఒక జన్మకి కారణము కేవలము పురుషుడేనా, కేవలం మహిళ అంటే ఏమని చెప్తారు? సంయోగము కేవలము పురుషుని వలనో కేవలం మహిళ వలనో ఒక జీవి ఒక దేహము అనేది సృష్టి కాదు కదా. అదే విధముగానే జ్ఞానము అజ్ఞానము చీకటి వెలుగు అనునవి అదే విధముగా ఉండును. సంయోగముయే సృష్టి యొక్క అంతిమ పరమార్థము, అదియే సృష్టి రహస్యము అని చెప్తూ ఉన్నారు. మళ్ళీ ప్రశ్నిస్తూ ఉన్నారు, మోహము ముందర మాయ ముందర అని. అంటే మాయ మోహాన్ని కలిగిస్తుందా, మోహం వల్ల మాయ కలిగి ఉన్నారా అని. అంటే ఇక్కడ మోహము అనున్నది ఎప్పుడు వస్తుంది? కామము వలన మోహము కలుగుతుంది. అంటే కామము ఎలాంటి కామము? తమో గుణము కలిగినటువంటి కామము వలన మోహము కలుగుతుంది. అవునా? మోహము వలన ఏమవుతుంది? మోహము వలన మాత్రమే వారు సృష్టి వినాశనానికి కారణమైనటువంటి పనులన్నీ కూడా చేస్తూ వారి జీవాత్మ మోహము వలన మాత్రమే మరి మరి జన్మలని కొత్త కొత్త దేహములని తీసుకుంటూ పరమాత్మకు దూరంగా వెళుతోంది. అంటే ఇక్కడ మోహము ఈ లౌకికపరమైనటువంటి జీవితంలో ఈ దేహాన్ని సుఖాన్ని పెట్టాలి అనే ఉద్దేశంతో చేసే మోహము కాకుండా సత్వగుణము కలిగినటువంటి మోహము, శుద్ధ సాత్విక గుణము కలిగినటువంటి మోహము, రజోగుణము కలిగినటువంటి మోహము ఉండిన ఎడల అది ధర్మబద్ధముగా ఉంటుంది. అంటే సత్వగుణము కలిగినటువంటి మోహం ఉంటుంది. ఈ సత్వగుణము కలిగినటువంటి మోహము ఉన్నటువంటి వారు ఎట్లా ఉంటారు అంటే కొంత గురుస్థానంలోనూ సన్యాసాశ్రమంలోనూ పీఠాధిపతులుగా ఉంటూ పరమాత్మ సేవ చేస్తారు. వారిది సత్వగుణము కలిగినటువంటి మోహము. అంటే కామము అనుగా కోరిక. అంటే ఇక్కడ ఎలాగా అంటే ఇంద్రియములను జయించలేకుండా అరిషడ్వర్గాలను నియంత్రణ లేకుండా ఉన్నటువంటి కోరికనే కామము అంటారు.
అటువంటి కామము అంటే ఒక కోరిక అనేది సత్కోరిక, మంచి కోరిక అనేది ఉంటుంది. ఒక కోరిక సృష్టి వినాశనానికి కారణమైనటువంటి కోరిక ఉంటుంది. ఒక వ్యక్తి ఒకరికి సేవ చేయాలి అనే కోరిక ఉంది అనుకోండి మానవులకి, అది ధర్మబద్ధమైనటువంటి కోరిక. ఒకరిని కొట్టాలి, బాధ పెట్టాలి అనుకున్నాడు అనుకోండి, అది తమో గుణము కలిగినటువంటి కోరిక, అవునా కాదా? అదేవిధంగా ఇక్కడ కూడా కామము అనున్నది రకరకములుగా ఉంటుంది. ధర్మబద్ధమైనటువంటి కామము, అధర్మబద్ధమైనటువంటి కామము. ఇక్కడ ఏదైతే వీరిక్కడ చేస్తూ ఒక వ్యక్తి ఉన్నాడు అనుకోండి, అతను గృహస్థాశ్రమ ధర్మంలో ఉన్నప్పుడు ఒక స్త్రీని మాత్రమే అతను భార్యగా తీసుకొని సృష్టి కోసము, సృష్టి కార్యక్రమానికి గృహస్థాశ్రమంలో ఉన్నందుకు ఆ ధర్మానుగుణంగా చేస్తున్నాడు అనుకోండి, అతనిది రజోగుణము కలిగినటువంటి ధర్మబద్ధమైనటువంటి కామం అవుతుంది. అదే అతను ఆశ్రమంలో ఉంటూ 2 లేక 3 వివాహాలు చేసుకుని అనేక మంది బహు సంతానములు కలిగి ఉన్నాడు అనుకోండి, అది తమో గుణము కలిగినటువంటి కామము, అధర్మబద్ధమైనటువంటి కామముగా ఉంటుంది. అవునా కాదా? అదే విధంగానే ఇక్కడ మనకి విశదంగా చెప్తూ ఉన్నారు. ఆ గురు దక్షిణామూర్తి చెప్తూ ఉన్నారు. ఇక్కడ మాయ అనున్నది ఎప్పుడు వస్తుంది అంటే మాయ వలనే కామం కలుగుతుంది. మాయ లేకపోయినచో ఎవరికీ కూడా మోహ వ్యామోహాలు కలగవు. అంటే ఆ జీవాత్మ జన్మలో చేసిన కర్మ ఫలితముల వలన ఆ జీవాత్మకి ఆ వస్తువుల వల్ల తనకి వినాశనము సంభవించునని తెలిసినా కూడా వాటి వెంట వెంపర్లాడుతూ ఉంటుంది. అది ఏ మాయ, అది ఏ మోహము, అది ఏ సృష్టి రహస్యము. అంటే ఇక్కడ మోహము కలగకూడదు అంటే మాయను జయించాలి. ఇప్పుడు ఎవరు మాయ ముందరా మోహము ముందరా అంటే ఏది ముందరా అంటే ఇక్కడ ఈ రెండు కూడా కాదు, నీలో ఉన్నటువంటి తత్వ గుణములు వలనే ఈ రెండు కూడా ఒకదాని వెంబడి ఒకటి వస్తూ ఉన్నాయి. అవునా కాదా? నీకు మంచి గుణములు ఉన్న యెడల మంచి మోహము కలుగుతుంది. అంటే అప్పుడు అంటే మాయ అనున్నది ఇక్కడ రెండు విధాలుగా ఉంటుంది. అంటే మాయ వలన కొన్ని రకములైనటువంటి గుణములు కలుగుతాయి. అంటే ఆ మాయ పరమాత్ముని యందు మనసు లగ్నము కలిగి ఉండాలి అని మాయ కలిగిందనుకోండి, ఆ మోహము అది ఏమవుతుంది? ఆ జీవాత్మకి మోక్షము సంప్రాప్తిస్తుంది. కాబట్టి ఈ మాయ అనున్నది ఆ యొక్క జీవాత్మ తన అధీనములో, ఆ జీవాత్మ మాయను అధీనములో ఉంచుకోవాలి అంటే అతను మంచి గుణములు కలిగి ఉండాలి. అంటే అతని సత్వగుణము కలిగి ఉన్న ఎడల అతనికి మాయ ఆవహించిందని కూడా ఆ మాయ పరమాత్మకు సేవ చేయాలి అనే ఒక మోహం ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఇప్పుడు మోహము అన్నది, మాయ అనున్నది అక్కడ ఏ విధమైనటువంటి విషయాలుగా చెప్తారు అంటే అవి ఉండకూడనటువంటి విషయములు కాదు, కానీ తత్వముల వలన వాటికి ఆయా ఆయా విధములైనటువంటి ఆ భావాలనేటటువంటివి వచ్చినవి అనున్నది పరమ సత్యము. ఇదియే సృష్టి రహస్యము. ఏదైనాను కూడా ఒక మితిమీరి సేవించడం వలన ఏమవుతుంది? ఏ పదార్థమైనా కూడా మితిగా అతిగా స్వీకరించడం వలన వ్యాధి కలుగుతూ, ఇది పరమ సత్యము, అవునా కాదా? సూర్య భగవాను యొక్క బాలసూర్యుని యొక్క లేత కిరణములు శరీరమునకు వచ్చినటువంటి దేహం మీద పడినచో అది ఒక వ్యాధి లాగా, ఒక ఔషధంలాగా పనిచేస్తాయి కొన్ని వ్యాధులకి కదా. లోకంలో ఈనాటికి కూడా కొన్ని రకములైనటువంటి విటమిన్ మనకు అందాలి అంటే ఏం చేస్తారు? సూర్యకిరణాలు మీ శరీరం మీద పడినచో కొన్ని వ్యాధులు నయమవుతాయి అని చెప్తారు. ప్రాచీన కాలంలో ఉన్నటువంటి ఆయుర్వేద శాస్త్రము కూడా అదే చెప్పింది. అది ప్రకృతి పరంగా ప్రకృతిలో లభించే సహజమైనటువంటి వస్తువుల ద్వారానే మనం శారీరక పరమైనటువంటి మానసిక పరమైన వ్యాధులను నయము చేసుకోవచ్చు అనున్నది. ఇది పరమ సత్యము ఈనాటికి కూడా, అవునా కాదా? ఇక్కడ ఏమవుతున్నది? అదే సూర్య భగవానుడు ప్రాతకాలములో బాలసూర్యుని వలె ఉన్నప్పుడు దేహమునికి రోగములనేవి నయమవుతున్నాయి, చర్మ వ్యాధులు నయమవుతున్నాయి. అదే సూర్య భగవానుడు మధ్యాహ్నం వేళ అంటే 12 గంటల తర్వాత వచ్చే కిరణాలు శరీరానికి తాకితే అది ఒక కిరణములు ఔషధముగా మారుతున్నాయి, మరొక కిరణములు అది విషముగా మారుతున్నాయి, విషతుల్యమవుతున్నాయి, దేహానికి అనారోగ్యం వస్తుంది, వేరొక ఔషధము సేవించవలసినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఇది ఏమి దీనికి కారణము? ఏమియు అంటే తత్వము అనేటటువంటిది. అంటే అప్పుడు సత్వగుణము కలిగినటువంటిది తరువాత రజోగుణ తమో గుణాలు కారణమవుతూ ఉంది సమయ కాల విభజన ఆధారంగా. అదేవిధంగా తత్వములు ఆధారంగానే ఈ విధముగా ఉండును. కావున ఏది పరమసత్యము అంటే మాయా మోహము అనున్నవి ఎవరి అధీనములో ఉంటాయి? తత్వములు గుణములు యొక్క ఆ కాలము యొక్క అధీనములో ఉంటాయి. కాబట్టి కాలము అనున్నది మాయామోహము కన్నా గొప్పది. ఇదియే పరమసత్యము, ఇదియే సృష్టి రహస్యము అని చెప్తున్నారు. ఎవరు? గురుస్థానంలో ఉన్నటువంటి అధ్యక్ష స్థానంలో ఉన్న గురు దక్షిణామూర్తి వీరు అడిగిన దాని సమాధానాన్ని ఈ విధంగా చెప్తూ ఉన్నారు. ఏ శాస్త్రమును అభ్యసించడం వలన ఈ యొక్క ఈ దేహం ఉన్న జీవాత్మ ఉన్నతమైనటువంటి స్థితి మోక్షాన్ని పొందగలుగుతుంది అంటూ మరొక ప్రశ్నని అడుగుతూ ఉన్నారు వారు, ఆ వయోవృద్ధైనటువంటి వారు గురుస్థానంలో దక్షిణామూర్తిని. అప్పుడు దక్షిణామూర్తి చెప్తూ ఉన్నారట, ఏ శాస్త్రము వలన జీవాత్మ ముక్తిని మోక్షముని పొందును, ఏ శాస్త్ర అధ్యయనము చేయడం వల్ల అని. అప్పుడు చెప్తారు, పరమాత్మ పరబ్రహ్మము సకల విధములైన శాస్త్రములను సృష్టించినవాడు పరమాత్మ. కానీ నీ యొక్క గుణములు తత్వములు ఆధారంగా ఆ శాస్త్రాన్ని ఉపయోగించుకునే విధానాన్ని బట్టి ఆ జీవాత్మకి ఆయా దోషములు గుణములు సద్గుణములు అనేవి వచ్చి తద్వారా అతను మరి మరి జన్మలని తీసుకుంటూ ఉన్నాడు. అంటే మనం ఉదాహరణగా చెప్పుకున్నట్లయితే, ఇప్పుడు ఒక వ్యక్తి వేదాన్ని అభ్యాసన చేశాడు. ఏదో ఋగ్వేదమనో యజుర్వేదమనో శుక్ల యజుర్వేదాన్నో సాధన చేశాడు. అతను బ్రాహ్మణుడు. ఆ సాధన చేసినటువంటి విద్యని ప్రాతకాలము ఆ విద్య ద్వారా కొంత ధనాన్ని ఆర్జించాడు, సంపాదన చేస్తున్నాడు, కుటుంబం భుక్తి కొరకు ధర్మబద్ధంగా చేసుకుంటున్నాడు. చేసిన తర్వాత సాయంకాలం అయ్యేటప్పటికీ వేరొక భోగ స్త్రీల వెంట పడుతూ ఉన్నాడు అనుకోండి ఆ బ్రాహ్మణుడు. అతను ధర్మ వేదముని అభ్యసించాడు, కానీ ప్రాతకాలములో ఈ విధంగా చేస్తూ సాయంకాలము వేరే విధంగా ప్రవర్తిస్తున్నాడు, ఆ ధర్మ మార్గంలో వెళ్తూ ఉన్నాడు అనుకోండి. అప్పుడు అతనికి ధర్మశాస్త్రమైన వేదాన్ని అభ్యసించడం వలన వచ్చినటువంటి పుణ్యం ఏదైనా ఉందా అంటే లేదు. ఎందువల్ల? అతను ఆ విద్యని సద్వినియోగము చేసుకోవటం లేదు. అంటే అతను ధర్మ మార్గంలో ఉన్నాడనుకోండి, సత్వగుణంతోనే అతను ఆ విద్య వల్ల ఉన్నత స్థితికి చేరుకుని ఆ జీవాత్మ మరుజన్మలో మంచి జన్మ వస్తుంది, ఏ పీఠాధిపతిగానో అవుతాడు, లేదు పరమాత్మకి అత్యంత సమీపంలో సంచరించే జీవాత్మగా మారతాడు. దాని వలన అతను పరమాత్మకు సేవ చేస్తే, ఒక వ్యక్తి మంచిగా సాహిత్యాన్ని నేర్చుకున్నాడు, గొప్ప కవి, పరమాత్మ మీద ఎన్నో కావ్యాలు రచన చేసి ఉంటాడు, కృష్ణుడి మీదో రాముడి మీదో ఇలా ఆ పరాశక్తి మీదో. అతను ఆ పాటలు దేవాలయంలో కూర్చుని గానం చేశాడనుకోండి, ఆ సంగీతంతో మంచి స్వరాలతోటి ఆ యొక్క సాహిత్యాన్ని, అతనికి సాత్విక గుణము కలిగి ఉన్నాడు. దాని ద్వారా అతని కుటుంబ పోషణ చేసుకోవచ్చును. కుటుంబానికి ఎంత చేయాలో ఆ యొక్క జీవితంలో ఉన్నాడు కాబట్టి, ఏ జీవితంలో గృహస్థాశ్రమంలో ఉన్నాడు కాబట్టి కుటుంబ పోషణ కొరకు చేసుకుంటాడు. అతను బ్రహ్మచర్యంలోనూ సన్యాసాశ్రమ ధర్మంలో ఉన్నాడు అనుకుందాం, అతను పరమాత్మకే సేవ చేయాలి. అతని భుక్తి ఎంత చేయాలో తన జీవితానికి తన జీవన మార్గం వరకు తీసుకొని పరమాత్మకి.
అదే అతను ఆ యొక్క శాస్త్ర సంగీత జ్ఞానాన్ని సాహిత్య జ్ఞానాన్ని తీసుకెళ్ళి జార స్త్రీల వెంబడి జవరాలు అంటే ఆ యొక్క మోహంతో మాయతోటి పరా స్త్రీలను పొగుడుతూ పాటలు పాడాడు అనుకోండి, అతని జ్ఞానం ఏమవుతుంది? పరమాత్మ మీద కాకుండా ఒక స్త్రీ మీద, స్త్రీ యొక్క సౌందర్యం మీద పాడుతున్నాడు అనుకోండి పాటలు, ఆ స్త్రీ సౌందర్యం గురించి పద్యాలు చెప్పాడు అనుకోండి, అతనిది తమో రజోగుణం అవుతుంది. ఇంకా చెప్పాలి అంటే వాళ్ళతో సంచరిస్తూ ఉన్నాడు అనుకోండి, అది తమో గుణం అవుతుంది. తద్వారా అతను ఎంత గొప్ప సామవేదాన్ని నేర్చుకున్నా, ఆ సాహిత్యంలో గొప్పవాడైనా కూడా అతని జీవాత్మ మళ్ళా మళ్ళా జన్మలెత్తుతూ ఉంటుంది. కారణము, ఇచ్చినటువంటి దేహాన్ని అతను పరమాత్మకు సేవ చేయకుండా ఈ లోకంలో ఉన్నటువంటి మాయామోహంతో జార స్త్రీల వెంబడి చేస్తూ ఉన్నాడు అనుకోండి, అతనికి ఏమొస్తుంది? అంతిమంగా మోక్షము రాదు, మళ్ళా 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 జన్మలు, ఇంకా అధోగతిగా అతనికి మళ్ళీసారి ఆ యొక్క సాహిత్యాన్ని కానీ అలా చెప్పే సంగీత జ్ఞానం కానీ రాకుండా ఎటువంటి స్త్రీలకైతే వాళ్ళ మీద పద్యాలు చెప్పాడో పాటలు పాడాడో ఆ స్త్రీలకి సేవకుడుగా మారవలసినటువంటి జన్మ ఆ జీవాత్మకు రావచ్చు. ఎందుకు అంటే వారి యందు మోహం ఉంది కాబట్టి. అందుకనే చెప్తున్నారు శంకర్ భగత్ ఈ యొక్క దక్షిణామూర్తి గురుస్థానంలో ఉన్నవారు చెప్తున్నారు. అందుకనే ఈ మాయ మోహాంధకారాలు అనేటటువంటివి మనుషులని పతన అవస్థకి తీసుకువెడతాయి అని చెప్తారు శంకర్ భగవత్పాదుల వారు మాయా పంచకంలో. ఇక్కడ గురు దక్షిణామూర్తి యొక్క స్వరూపతత్వాన్ని చెప్తూ మౌన వ్యాఖ్యా ప్రకటిత పరబ్రహ్మతత్వం యువానం వరిశిష్టాంతే వసదృష్టిం గణైరావృతం బ్రహ్మనిష్టై ఆచార్యేంద్రం కరకలిత చిన్ముద్ర ఆనందమూర్తిం స్వాత్మారామం స్వాత్మారామం ముదితవదనం దక్షిణామూర్తి మీడే అంటున్నారు శంకర భగవత్పాదుల వారు. మౌనంగా ఉంటాడు స్వామి, ఆ మౌనంలోనే ఎన్నో అర్థాలు ఉంటాయి, మాట్లాడడు కానీ ఆయన నుంచి వచ్చేటటువంటి ఆ శబ్ద తరంగాలు, కాంతి తరంగాల శక్తి వీరిలోకి ప్రవేశిస్తున్నప్పుడు వారికి ఆ యొక్క సమాధానాలు అలా విధంగా అర్థమవుతూ ఉన్నాయి. వారు అడిగిన ప్రశ్నలకు సమాధానాన్ని వారిలోనే అంతరాత్మ చెప్తూ ఉందిట. ఇలా గ్రహిస్తూ ఉన్నారు. వారు అడిగిన ప్రశ్నలకు సమాధానాలని, జ్ఞానాన్ని గ్రహిస్తున్నటువంటి వారు ఇంకా కూడా ఆ యొక్క ఆ పండిత పరిషత్తు సభ రెండవ రోజున జరిగే సభకి అడుగుతూ ఉన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మరిన్ని కొత్త వీడియోలతో మీ ముందుకు వస్తాను. Thank you to all. Comment బాక్స్లో కామెంట్స్ తెలియజేయండి. అందరికీ నమస్కారం.